నాయన, ఈ అనుసూయ మాటలు నిరాకరింపక ప్రత్యుత్తరము చెప్పుము నాయన.
నేడు క్రొత్తలేమున్నవి? వెనుక సంజయుడు చెప్పిన మాటలే ఈతడు చెప్పను. అందులకు అంగీకరింపనని ఇందరంగని వారెవరు?
తండ్రి, అట్లు కాదు. భీష్మ ద్రోణ కృప అశ్వత్థామ ప్రభుతులందరూ సంధి కొరమనుటందు కృతనిశ్చయులై ఉన్నారు. వారైనను ఐదు ఇచ్చిన చాలు మాధ్వీరన అన్యాయముగా ఏల దాయాద శేషము. నేని సంగ్రమము చేయను జానుదే కర్ణాదులందరూ భయం మీకేలాయనియు ధైర్యం కాబోలు న్యాయమే నీకెల్పు కబడి పొడలు వారమారు నా ఉండన.
తండ్రి, మీరు చెప్పవలసిన వారు కావున చెప్పితిరి. ఐదు ఇచ్చిన చాలుడు
తండ్రి.
లేదే నీకు అతిశేత నిజము లేడనుచుట దాదులు కామురాపినా నే నీదలచుట వారి కోడుట ఎగుగాదే. తండ్రి, ఇది ఏ కృష్ణ యుధిష్ఠిరుల రాజకీయ తంత్రము. భూషణకు సహస్రాగ్రహారములు దానముగా ఉంచిన కౌరవేశ్వరుడు నేడు దాయాదులకు ఐదూళ్ళు నీయ నిరాకరించునా? ఆ ఐదు గ్రామములు నాటకము తమకు తెలియను కదా. కుశస్థలి, మాకంది, వారణావతము, హస్తినాపురము, ఇంద్రప్రస్థము, ఇవి కదా పాండవులు ఆశించిన గ్రామములు. ఇక వాటి చరిత్రములు మీకు విదితమే కదా. కుశస్థలి యాదవులను ఓడించి కర్ణుడు స్వాధీనముగా వించుకున్నది. మాకంది మేము ద్రుపది జయించి ద్రోణాచార్యులు గురుదక్షిణగా సమర్పించినది అహిశ్చత్రమండలం ఒక రాజధాని. ఇకప్పుడు వారణావతమనను ఒకప్పుడు పాంచాలును దుడుమాడి విజయ స్మారకముగా భీష్ముడు కైవసముగా విచ్చుకున్నది. హస్తినాపురము కౌరవ సామ్రాజ్యమునకే కాదు, భరత సామ్రాజ్యమునకే గుండె వంటిది కదా. ఇక ఇంద్రప్రస్థము పాండవులదే కావచ్చు. మరియు మేము ద్యూతమున ఎంచుకున్నదే. కావున ఇప్పుడు తామే సెలవిండు. కృష్ణ యుధిష్ఠిరుల ప్రాత్ఫలమున పాండవులు కోరినవి గ్రామములా లేక సంగ్రామములా ఏమను వారు పంచుకొని ఏలుటదాగదు.
పంతగోడు వాడి సూది మనమోపిన ఎల్చుకయంత మాత్రము భూమిని పంచి పాండు నృపపుత్రులకెత్తునా. ఎవ్వరైన సంగ్రామమున జయముగుని రాజ్యము చేయుట నిశ్చయచుతే. ఆ ఆ సమరము చేయరే బలము చాలిన. తండ్రి, వారు బలవంతులై మమ్మున్ జనకుదురని కలలోనైన తలంపకుడు నలుగురు చూచు చూడ దండము తెరవారిచ కాడ కడవడ చూచుచు ఊరకుందురా. మమతయు గాకు మానమవమానము శక్తులు లేని వారి నెయ్యము తగునయ్యా. భూమి బతులందరూ నవ్వరనయ్యా చేసిన సామరము చేయరే బలము చాలినా. ఏమి మీ సందేహము? నేడేది తెలుపుము కాపాడిందరు వారెవరు నా ముందరననియా? సహస్రబాహుబల సంపన్నుడైన కార్తవీర్యార్జునుని తుదముట్టించిన మహాపరాక్రమవంతుడైన పరశురాముని ప్రతిఘటించి పితృదేవుని మెప్పించి స్వచ్ఛంద మరణ వరప్రసాదికు మా తాత భీష్మాచార్యుడు కథం విజృంభించవచ్చు. పార్థుడా? కాదు, పాండవులా కానే కారు. ప్రతిఘటించి గెలుచుటకు ఆటట లక్షణకైనా సుసాధ్యమా? అదియునుగాక జగంబున దానశీలుడిని పేరుగాంచి మిత్రత్వులకు మారు పేరుగాంచిన వివిధాస్త్రదులంధరుడైన రాధేయుడును నేను తమ్ములను సంగ్రామములో నాగాధేశుడను ఎదుర సఖ్యమే వృధా భ్రాంతిగాని ధర్మం బలి కానకే గుదురె పల్గడను తేజోబల ప్రాధాన్యంబు గలట్టి రాజకొడుకు కౌరవ్య వంశాగ్రణి. ఆ తమ్ముని తనయులకు పాలిమ్మనదవయ ఎవరయ్యా నీకు తమ్ములు? యమా అనిలా ఇంద్ర అశ్వినిలా తమ్ముడు పాండు పాలుడు తమ్ముడు వివరూపమయ్యం తండ్రి మీకు.
నాయన, నీగా ప్రస్తుత ప్రశంస ఏక కలిపిన దంగతీకొనను ధర్మశాస్త్ర ప్రకారము వారులకు బాగా పెట్టి నా వచనములు చెప్పి సభాసులు నొప్పింపు నాయన.
అలాగనే తండ్రి. ఆర్యులారా, ముని బృందారకులారా, మిత్రులారా, సామంతులారా, అతిరథ సమరథ అర్థరథ శ్రేష్ఠులారా, హస్తిపుర సామ్రాజ్య పౌరులారా, నేడొక ధర్మ సంశయం వచ్చింది, మీరును ధర్మమునే నిర్ణయింపుడు. మా తండ్రి గారు పుట్టంతు ఒకటుచే పాండురాజు ఈ ధరామండలం అంతయు ఏలి ఉండవచ్చును. ఆర్య కుటుంబ సాంప్రదాయమును అనుసరించి తమ్ముడు అన్నకు సేవకుడేవుగాని రాజ్యమునందు భాగస్వామిగా నేరడు. నేడు నా తండ్రి తన తమ్ముని తనయులకై ఈ రాజ్యలక్ష్మిని 2 భాగములకు వనర్చినా తిరిగి ఇదే రాజ్యలక్ష్మిని నా తమ్ములకై 100 భాగములకు వనర్పవచ్చును. ఏకఛత్రాధిపత్యమును సుఖముకనున్న రాజ్యమును తునాతునరుణచుకు ప్రజాక్షేమంకరును రాజనీతజ్ఞును వడంబడరు. ద్వితీయ ద్యూత నిర్ణయమును బట్టి 12 ఏళ్లు అరణ్యవాసము, ఒక్క ఏడాది అజ్ఞాతవాసము నెరపిన పిమ్మట ధర్మరాజుని గతని అర్ధరాజ్యమతనికి ఇయ్యవలెను నేను మాత్రము తలంపకపోలేదు. తన యందుంచిన బాధ్యతను విస్మరించి రాజ్యమునే దూదమున ఫలముకు వడ్డన ఒక ఉన్మాదికి తిరిగి రాజ్యమప్ప చెప్పుడా. పోని ఈ రాయబారి చెప్పినట్లు పాండవులకు 5 గ్రామముల సంఖ్య నా రాజ్యమునందే ఉంచుకునేదా? విధివశముననేమి, మా ప్రారబ్ధమునేమి? పాండవులను మేమును వైరము కలిగి ఉంటే మీకెల్లరకు విదితమే కదా. ఇట్లంత శత్రువుల రాజ్యమునందుంచుకొనుట రాజనీతి కాదు. మయసభలో పొందిన పరాభవాగ్నియు ద్రౌపది వస్త్రాపహరణ కథమున ప్రజ్వలన భీమ గోపాలనము ఈ రాయబారి సానునయ్య వాక్యములచే చల్లారబడునా? అదియునగాక ధర్మశాస్త్రమునకు మూలము మనువు కదా. మను ధర్మశాస్త్రానుసారము 12 ఏళ్లు పరాధీనములో ఉన్న వనిత గాని గృహము గాని రాజ్యము గాని మరణవాణి పొందిన హక్కు ఏమాత్రము లేదు. ఒకసారి రాజ్యము విభజించబడి వారి రాజ్యమును వారి యథేచ్ఛగా పరిపాలించుచు యోధములో ఓడిపోయిన రాజ్యమును తిరిగి 13 సంవత్సరముల తర్వాత రాజ్య భాగమేమునట ఏ ధర్మశాస్త్రమైన అంగీకరించునా? పాండవులకు సూది మన మోపినంత భూమి కూడా ఇయ్యకుండుటకు మేము నిశ్చయించినాము. మీరు చెప్పిన చొప్పున ధర్మమే జయించిన నాకే జయమగ్గుగాక. నాకా ధర్మశాస్త్ర ప్రశంసయాల రణమ్మున జయం ఉండే పరాజయం ఉండే కాని నా నిశ్చయముండే పగర గెలిచి నేను ఈ జగతి నేలుకొనదా. పగ రగిలిచి నేను ఈ జగతి మేలుకొనదా. అనుజయములను కొడుకులను కొలువా శత్రువులు గెలిచిరేనియు సమరభోగమనుభవించద నాగలోకానుభవము. ఆ
నాయన వాయునందనుడు జరాసంధ హిడింబ కీచకులను ఓడించిన వింటిని. మీ గురు శాపం వలన ఏ ఐదుగురు వలన ఐదుగురు ఎవరైతే ముందు ఓడించినో వారి చేత అందరూ ఐదుగురు చచ్చెదరని మీ గురు శాపం ఉన్నది. అందుచేత భయపడి ఉంటివి. తోక తొక్కులు చెవిలో ఇంటివి. తోక తొక్కిన మహానాగమ్మలు గాని నీపై గురువు ధరించుటున్న ఆ పాండవ బలపరాక్రమములు కడుపులో చేయబెట్టి తలుచుతున్నావు నాయన. సంధిగా ఒప్పుకొను నాయన, సంధిగా ఒప్పుకొను.
తండ్రి కుడిచి కూర్చుండక ఏల ఇట్ల మంగళవాక్యములాడెదరు రెండు తెగలవారు అని చచ్చుతేందేని కలదే సంధి చేసిన తప్పు నా చావు. గురుని శాపవచనము నిజముగా నిజముగా జరుగునే సంధి చేసిన తప్పునా.
మీరెంతసేపు చెప్పినను పిచ్చి సంజయన మాటలు విన్నది వలదు వారికి దేవతలు కూడా రణంబున సహాయులగుదురుడు చెప్పుచున్నారు. అది కేవలము పొరపాటు. కామ క్రోధాదులకు గీర్వాణులు ఎప్పుడు వర్తింపరు. అట్లు వర్తించలేని వారికి దేవత్వమే నిలవదు. వారును మనుజులు, మేమును మనుజులు. సర్వ విధముల మా బల పరాక్రమంబులెక్కుడు. ఇక పాండవుల బల పరాక్రమంబులు జోగితనానవక్కరుడు చూపుడుగా నొకరుడు భోగపు విద్యనే నపూసక తాబరము ఒక్కడు ఉద్యోగము వాజిశాలగుని ఒక్కడు వేరొకడాల బాధలు బాగడయోడే గోముగను వాని సొలొక్కనను జయించుట. పాండవుల నాదరిని సమదాత్మజాతుతో మనరుహ నేతృతో నృపతి వర్గముతో అచిరోమ సత్యములు గని కొనరిల్తృ యజ్ఞములు కాంచనముల్ మణుల గ్రహారముల్ కనులకు ఎత్తు విప్రులకు అఖండవధాన్యులు నన్ను మెచ్చగా ఈ నా సంకల్పము అచంచలము సుస్థిరము.
ఈ సూదనందుడి వెంటనే నా కోపలి కింద చేపడు తెచ్చండి. ఓరి గురుకుల గాంధార ధార రావిజయ రాజయ్య, ఇంకేమి చేయించినవురా? తలసి వీర క్షీరమున తాగి తన రారువగు బిడ్డలంటన భగదన తావితి. ధర్మరాజును మాయదారివై రావించి వంచించి జూదమాడితివి.
ద్రుపద మహారాజు దుహితను సత్యకి మించి స్వర్గంబు పొందించితీవు.
అవుతుంది అది కట్టేస్తాను అవుతున్నది మళ్ళా
మూడు దూరముల చేసి పాండవుల
మొన్న ఏం అవుతుంది డబల్ రీసెట్ బాగుంది.
చచ్చిన భవైన సౌరినాడ అడ్డదిడ్డంబులాడేటి అప్పుతుని విశ్వమునా భరత వంశము బ్రతుకు నీ బాలబడియే.
నీకు మాటతో వైద్యనాయకుల రాజానికి దగ్గర విరుదు మెప్పించి దొరవు నీ కన్న కొడుకులతో సమముగా పెంచది మా కుటుంబము వేత వీరా. నీదు మాటలు గజనాడరాని గాని నీ వెరుగుని బడి చేసినదెవరు చెప్పుమా. పాండవులు ఎంతగా నీకు నిక్కుముగా వాత్సల్యమైన ఎడల పరులం దూరగనేల వారిని నీవు పంపించి వేళ. యుర్వరు సర్వమును ధారబోయగా స్వతంత్రత్వము లేకుండివో. ధరణి నాయక యాల ఇట్ల చేతంపావు చంపించి నేర్పరి చందమున మెచ్చులాడదవో.